హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి విచిత్రంగా ఉన్నాయి అవన్నీ చూస్తున్నారా? అదైతే ఆశ ఆర్డర్ పెట్టింది. ఈరోజు క్రిస్మస్ కదా, ఆశ వచ్చి క్రిస్టియన్స్. ఇంకా ఆశ వంట చేస్తుంది. వాళ్ళ ఊర్లో ఈరోజంతా వంట చేసుకుంటారు, నేను చేసుకొని తినాలని ఉందని నైట్ అంతా చెప్పింది. ఇంకా నైట్ ఆర్డర్ పెట్టింది. ఇప్పుడైతే స్పెగేతి చేస్తుంది. ఇంకా అవన్నీ ఆర్డర్ పెట్టింది, అన్నీ సాస్లు, ఏందో కచప్లు, క్రీములు, చీజ్, ఇంకా అవన్నీ ఆర్డర్ పెట్టింది. ఇక్కడైతే చికెన్ కట్ చేస్తుంది. నువ్వు తిను, చికెనే కదా బాగుంటుంది అని చెప్తుంది. ఓకే నేను తింటానులే అన్నాను. ఇంకా నేనైతే చేపల రైస్ చేస్తున్నాను. నన్ను అయితే చేపలు చేయమన్నారు. మూడు చేపలు చిన్న పీసులుగా కట్ చేసి ఇంకా అవైతే నేను బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే రైస్లో వేసేటప్పుడు కొంచెం విడిపోకుండా బాగుంటాయని. ఇంకా నేనైతే తినను. ఇంకా నేనైతే పప్పు చేసుకుందాం అనుకుంటున్నాను. ఆశ అయితే చేస్తుంది, ఇంకా అది టేస్ట్ చేస్తే తెలుస్తుంది నాకు నచ్చుతుందో నచ్చదో. ఎందుకు అందుకైతే నేను పప్పు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళ వంట అయిపోయిందంటే మళ్ళీ మేము ఏం చేసుకున్న ఇబ్బంది ఉండదు. వన్ ఓ క్లాక్ అంతా ఫినిష్ అయిపోవాలి కదా. వాళ్ళు ఒక్కొక్కసారి ఒంటి గంటకు రెండు గంటలకు వాళ్ళకి ఎప్పుడు నచ్చుతుందో అప్పుడు తింటారు. నేనైతే చేపలు ఫ్రై చేసాను. ఇప్పుడైతే రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆశ అయితే ఆశ వంటలు స్టార్ట్ చేసి చేస్తుంది. ఆ పక్కకి ఈ పక్కకి ఫాస్ట్ ఫాస్ట్గా తిరుగుతూ చేస్తూ ఉంది. మన ఊర్లలో ఉన్నామంటే ఏ వంటలైనా ఫ్యామిలీతో కలిసి చేసుకుంటాము. ఇక్కడ ఏ పండగలు వచ్చినా ఏమొచ్చినా మనం ఒంటరిగానే, ఇష్టం కూడా ఉండదు మనం ఏమన్నా చేసుకున్నా కూడా తినాలని. కొంతమంది ఇంట్లో పర్మిషన్ ఉండదు ఏం చేసుకోవాలన్నా, వాళ్ళ ఇంట్లో ఏం చేసినా అవే తినాలి. మా ఇంట్లో అయితే ఏమి ఇబ్బంది లేదు, మేము చేసుకొని తినచ్చు. కానీ ఏమన్నా మన ఇండియా ఫుడ్ చేసుకొని తినాలంటే ఇంకా మేమే కొనుక్కొచ్చుకోవాలి బయట. ఇంకా ఆర్డర్ పెట్టుకుంటాము ఏమన్నా తినాలనిపించినా. ఇంకా మళ్ళీ నైట్ అయితే ఆశ ఆర్డర్ పెట్టింది, కేఎఫ్సి తిన్నాం ఇద్దరము. ఎందుకంటే మాకు క్రిస్మస్ కదా ఈరోజు అని చెప్పింది. ఇంకా ఆశానే ఆర్డర్ పెట్టింది. ఇంక ఇద్దరం తిన్నాం నైటు. ఇంకా ముగ్గురికైతే చేస్తున్నా ఇప్పుడు చేపల రైస్. ఇంకా వేరే పిల్లోనికైతే వాళ్ళ చిన్న కొడుక్కి చికెన్ చేయమన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చేయమంటారు. ఇంకా వాళ్ళకైతే సపరేట్ చికెన్ చేయాలి. ఇంకా ముగ్గురికైతే నేను చే చేపల రైస్ చేస్తున్నాను. ఇంకా దక్కుస్ చేయాలి. ఇదైతే ఆశ దీన్ని చూస్తుంటే నాకు అసలు తినాలనిపించలేదు ఆశ ఆశ చేసే వంట. ఎందుకంటే అది కొంచెం వెరైటీగా ఉంది, చికెను అంటుంది. అది బ్లెండర్ చేసి ఏందో ఫ్రీజర్లో పెట్టి కట్ చేసింది, ఏందో కేకులు కేకులు ఉన్నట్లుంది. అసలు నాకైతే అసలు ఏం నచ్చలేదు అది. దానివల్లనే నేను తినాలనిపించలేదు నాకు. కానీ తింటాను అని చెప్పాను. ఇంకా నేనైతే ఇప్పుడు చూడండి చేపల రైస్ అయితే రెడీ అవుతుంది, చేస్తున్నాను. ఇంకా దాంట్లో అయితే బియ్యం వేసాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కానీ నాకు ఎందుకో నచ్చదు చేపలు. చిన్న చేపలు అయితే తింటాను, ఇవి పెద్ద పెద్ద చేపలు అసలు నాకు అది చూస్తేనే తినబుద్ధి కాదు.
ఇంకా నాదైతే రైస్ ఫినిష్ అయిపోయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే అయిపోతుంది సిమ్లో పెట్టానంటే. ఇంకా చేపలు ఫ్రై చేసుకున్న చేపలన్నీ ఇంకా రైస్ లోపలే పెట్టాను. ఇంకా ఆశ నా వంటలు వీడియో తీయొచ్చు కదా, నా వంటలు కూడా వీడియో తీసి చెప్పొచ్చు కదా, ఆశ ఫిలిపిని వంట చేస్తుంది, స్పెగేతి చేస్తుంది అని చెప్పొచ్చు కదా నువ్వు వీడియోలో అంటుంది. ఓకే నేను తీస్తానులే నువ్వు చెయ్యి అంటున్నా. మధ్య మధ్యలో నా పని చేసుకొని మళ్ళీ వచ్చి చేసేసరికి ఆశ అది ఫినిష్ అయిపోయింది. చూడండి, దాంట్లో నేను చెప్పాను కదా అవి రెడ్ రెడ్గా ఉంది చికెన్ అనింది. దానివల్ల నాకు అది తినబుద్ధి కాలేదు. అది ఏంది బ్లెండర్ చేస్తారో తెలీదు, మనం చూసింటే మనం తినగలుగుతాము.